చూస్తూనే నోరూరించే చేపల పులుసుని ఎలా తయారు చేస్తారో అనేది నేను ఇప్పుడు చెప్పను. ఈ వీడియోలో ఇంట్లోనే ఎలా క్లీన్ చేయాలో అనేది ఇప్పుడు నేను పిన్ టు పిన్ మీకు చూపిస్తా. ఫస్ట్ వచ్చి చేప మీద ఉండే పొక్కుల్ని మనము స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా పొక్కుల్ని తీసేసుకోవాలండి. నెక్స్ట్ వాటర్తో అన్నీ క్లీన్ చేసేసుకోవాలండి చేపలన్నిటినీ. ఇప్పుడు కల్లుప్పుని తీసుకొని చేపల్ని బండ మీద రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల చేపల స్మెల్ అనేది పోతుంది. ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. స్టమక్, మొప్పలు, తోక, తల ఇలా అన్నీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత మనకి ఏమాత్రం కొంచెం కూడా గ్రీనిష్ అని ఉంది కదా, అదే అండి చేదు అనేది, చేపల్లో ఉండేది చేదు. అది కొంచెం కూడా మనం తయారు చేసుకునే కూరలో కానీ ఉందంటే కూర మొత్తం చెడిపోతుంది, మొత్తం కూర అంతా చేదుగా వస్తుంది. ఇలా వేస్టేజ్ అంతా పక్కన పెట్టుకొని చేపల్ని మనం సొంతంగా ఇంట్లోనే క్లీన్ చేసుకునే ప్రాసెస్ మనం చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అంతేనండి. మరి కటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి సాల్ట్ వేసుకొని అన్ని పీసెస్ని ఒక చోట పెట్టుకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత తోక భాగంని అండ్ తల భాగంని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మధ్యలో ఉన్న కండని ఫ్రైగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి ప్రాసెస్ అయితే. మీకు కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.